Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలంలో మన ప్రయాణాన్ని కొనసాగిస్తూ క్రీస్తు రాకడకై నిరీక్షను ప్రదర్శిస్తూ మనం జీవిస్తున్న ఈ సమయంలో మన ఆధ్యాత్మిక చింతనను ప్రశ్నించుకుంటూ, సవాలు చేసుకుంటూ పఠనాలు, దివ్య గ్రంథ పఠనాలు మనకు ఒక నూతన ఉత్తేజాన్ని కలుగచేస్తున్నాయి. నేటి సువిశేషంలో మనం శాంతము, ప్రశాంతము, విశ్రాంతము అనే అంశం మీద ధ్యానించబోతున్నాం. శాంతము, ప్రశాంతము, విశ్రాంతము. నేటి సువిశేషంలో క్రీస్తు ప్రభువు బోధిస్తూ బాధలచే అలసి సొలసిన సమస్త జనులారా నా యొద్దకు రండు, నేను మీకు విశ్రాంతినిచ్చెదను అంటూ ఒక గొప్ప సందేశాన్ని మన మనసులకు హృదయాలకు ఊరటను కలిగిస్తూ నిజమైన శాంతము, ప్రశాంతము, విశ్రాంతము కేవలం క్రీస్తు ప్రభువునందే మనం కనుగొనగలమని మనకు తెలియచేస్తూ ఈ ప్రపంచ పోకడలకు పోకుండా, ప్రాకులాడకుండా మన ఆధ్యాత్మిక జీవితంలో అనుదినము అటువంటి ప్రశాంతతను పొందుకోవాలనుకుంటే మనం క్రీస్తు ప్రభువునందే కనుగొనగలమని మనకు సువిశేష పఠనం తెలియజేస్తుంది. విహారయాత్రలకు కానీ వినోదయాత్రలకు వెళ్ళినప్పుడు ఎంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉల్లాసంగా గడపాలని, మన కుటుంబ సభ్యులతో కలిసి ఆ మధుర క్షణాలను ఆస్వాదించాలని ఉవ్విళ్ళూరుతుంటాం, పలు ప్రయత్నాలు చేస్తుంటాం. ఈ ప్రక్రియలో ఎంతో డబ్బు కూడా ఖర్చు పెడుతుంటాం. విమాన ప్రయాణాలు, బోట్లలో షికార్లు, పలు విధములుగా మనం డబ్బును ఖర్చు పెడుతూ చివరకు ఆ వినోదయాత్రను, విహారయాత్రను, కుటుంబ యాత్రను ముగించుకొని తిరిగి ఇంటికి వచ్చేసరికి మరి చేసిన అప్పులు ఎలా తీర్చాలి, ఖర్చు పెట్టిన డబ్బును మళ్ళీ ఎలా పొందుకోవాలి అంటూ అదే ధ్యాసలో ఉంటుంటాం. గడచిన కొద్ది రోజుల్లో మనం పొందిన అనుభవం కూడా, ఆ అనుభూతి కూడా, ఆ సంతోషం మరలా డబ్బు ఎలా సంపాదించాలి, ఈ అప్పును ఎలా తీర్చాలి అంటూ మన మనస్సు, మన మెదడు, మన ఆలోచనలు అటువైపుగా పరిగెడుతుంటాయి. ఊపిరాడకుండా మనల్ని ముప్పతిప్పలు పెడుతుంటాయి. మరి నిజమైన క్రీస్తు విశ్రాంతిని పొందుకోవాలంటే మనకు ఎటువంటి డబ్బు అవసరం లేదు. అటువంటి ప్రశాంతత, అటువంటి విశ్రాంతి క్రీస్తు ప్రభు మనకు నిండుగా దయచేయగలడు. ఈ ఆగమన కాలంలో మనం కూడా ఎన్నో విషయాలపై శ్రద్ధ పెడుతూ పలువైపుల పరిగెడుతూ ఉంటుంటాం. కానీ క్రీస్తు జన్మాన్ని, క్రీస్తు జన్మము కొరకు ఎదురుచూస్తూ మనం నిజమైన శాంతము, ప్రశాంతము, విశ్రాంతము క్రీస్తు ప్రభువులోనే కనుగొనగలమని, అటువంటి ఎదురుచూపుతో, నిరీక్షణతో మన హృదయాలను మలచుకున్నప్పుడు మనం క్రీస్తు ప్రభు ప్రసాదించే ఆ విశ్రాంతిని, ప్రశాంతతను నిండుగా అనుభవించగలమని మనకు బోధిస్తున్నాయి. మరి అటువంటి శాంతము, ప్రశాంతము, విశ్రాంతము కొరకు నేను ప్రయత్నిస్తున్నానా? ఆలోచిద్దాం, ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. ఆమెన్.